తత్పురుషాయ విద్మహే శివశక్తే చ ధీమహి తన్నో అర్ధనారీశ్వరః ప్రచోదయాత్. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యాసానేతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఓం శివశక్తే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జయ హర నమః పార్వతీపతయే శివ హర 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 మహాదేవ హర శంభో శంకర. అందరు కూడా హారతి కట్టబెట్టుకోండి.
పెద్దమ్మ తల్లి ఆదేశాల మేరకే మీ ఈ ఆలయమైనా ఆ ఆలయమైనా కట్టడం జరిగింది. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పటి వరకు మనమందరము శివవారి గర్భగుడి ఉంటుంది, అక్కడ కూడా అమ్మవారికి ఒక్కరికి జరుగుతుంది, శివయ్యని కలిపి ఎక్కడ పూజించరు. సో ఇక్కడ మన అమ్మవారు ఇచ్చిన ఆదేశం వాళ్ళిద్దరిని కలిపి పూజించడం, ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా ఎందుకు వాళ్ళని కలిపి పూజించాలి, ఎక్కడ మనం తప్పు చేస్తున్నాం అనే విషయాలు కొన్ని మాకు అమ్మవారు చెప్పడం జరిగింది. అవే విషయాల్ని ఇక్కడ చెప్పబోతున్నాను. సో ఇక్కడ మనం అందరం కూడా శివపార్వతుల భక్తులమే కదా. సో కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, శివయ్యకు అభిషేకాలు చేస్తూ ఉంటారు మీరు, ఆయనకి ఏమి ఇష్టం? అభిషేకాలు చేస్తుంటాము. ఒక శివయ్యకే అన్ని అభిషేకాలు ఉంటాయి, కానీ ఎవ్వరికి కూడా ఇంకొక దేవుడికి అన్ని అభిషేకాలు జరగవు. సో శివయ్యకే ఇన్ని అభిషేకాలు ఉంటాయి. మనం అందరం పాలు, నీళ్లు, బిల్వపత్రాలు ఇవన్నీ కలిపి పూలు, బిల్వపత్రం, ఇవి అత్యంత ప్రీతికరమైన వస్తువులు ఆయన. వీటికి అన్నిటికంటే కూడా అమ్మవారు అంటే ఆయనకు చాలా ఇష్టం. అమ్మ లేని, శక్తి లేనిదే శివుడు లేడు, శక్తి లేనిదే ఈ సృష్టి లేదు అని చెప్తూ ఉంటాం మనం. అంటే శివుడు కూడా లేడు, ఈ సృష్టి కూడా లేదు అమ్మ లేకపోతే అని చెప్పి. సో అందుకోసం కానీ మాకు అమ్మ ఏవైతే విషయాలు మా కుంకుమతో, సో శివయ్యకేమో కుంకుమ ఉంటుంది, అమ్మకేమో పసుపు ఉంటుంది. పసుపు ఎందుకు ఉంటుంది అంటే పసుపు శివయ్య స్వరూపం. మీరు కూడా అందరు పాదాలకు కూడా పెట్టుకుంటూ ఉంటారు ఆడపిల్లలందరూ. సో స్వయంగా మీరే అమ్మవారి స్వరూపాలు అని చెప్పి అందరం చెప్తూ ఉంటాం కాబట్టి, ఇప్పటిదాకా నేను చెప్పిన శక్తి లేనిదే సృష్టి లేదు అని చెప్తున్నాను కదా. మీరు కూడా స్వయంగా అమ్మవారి స్వరూపాలు కాబట్టి ఆ పసుపుని మీ కాళ్ళ వరకు కూడా పెడుతూ ఉంటారు. దానికోసమనే ఆ పసుపుని పెడుతూ ఉంటారు. రెండోది భస్మం. భస్మం ఆయనకి ఎందుకు ఇష్టం తెలీదా? శ్మశానవాసి.